తెలంగాణ అసెంబ్లీలో ఇరిగేషన్పై power presentation power point presentation ఇచ్చారు ఆ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. రాష్ట్ర ప్రయోజనాలను కాపాడడంలో బీఆర్ఎస్ విఫలమైందని ఆరోపించారు. నీటి వాటాలకు సంబంధించి గత ప్రభుత్వం రాష్ట్ర ప్రయోజనాలను కాపాడలేకపోయిందన్నారు. ప్రాజెక్టుల విషయంలో గత ప్రభుత్వం వల్ల నష్టం జరిగిందని ఆరోపించారు. కేఆర్ఎంబీకి ప్రాజెక్టులను అప్పగించే ప్రయోజనాలను కాపాడేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని అసెంబ్లీలో స్పష్టం చేశారు మంత్రి ఉత్తమ్.
చంద్రశేఖరరావు గారు ఇది ప్రతి ఇయర్ ఎందుకు, ట్రైబ్యూనల్ వచ్చే వరకు ఇదే అరేంజ్మెంట్ ఉంది అని చెప్పిండు. This on record, minuted. మరి అంటే నిజంగా అరే కృష్ణా నది జలాలపై ఎంత డ్యామేజ్ చేసిండ్రో దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. అంటే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై వరకు ఎవ్రీ ఇయర్ అదే అగ్రిమెంట్ అని ఇప్పుడు కేటీఆర్ గారు ఇంటరీమ్ అగ్రిమెంట్ అన్నారు. కేసీఆర్ గారు పోయి ఏమన్నారు? లేదు లేదు, టిల్ ఫర్దర్ ఆర్డర్స్. ఈ five hundred twelve T M C two ninety nine till the dispute is settle. ఇప్పుడు ఇప్పుడు okay, no no see you read out when you want to. No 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 one minute. No, I'm not yielding, Speaker. I'm not yielding. The implication is taking this as an opportunity. C M Telangana అబద్ధాలు చెప్పడం మీకు అలవాటు. దయచేసి నేను మాట్లాడక మీరు మాట్లాడండి. సి ఇంకోటి ఫిఫ్టీన్త్.